ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సబ్స్క్రైబర్లందరికీ, మన కస్టమర్ దేవుళ్ళందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. అండ్ చాలా మంది అండి, చాలా మంది వన్ గ్రాము కంపల్సరీగా మళ్ళీ తీసుకురండి. నిన్నటి రోజునైతే అసలు వన్ గ్రామ్ అయితే అసలు అయిపోయింది అంటే ఎవ్వరు ఒప్పుకోలేదు. మరి మాకేది, మాకు కలెక్షన్ కావాలి కదా, ఇప్పుడే కదా రిలీజ్ అయింది, అప్పుడే అయిపోయింది అంటావు ఏంటని చెప్పేసి కొంచెం గొడవ పెట్టి
అరగంట పావు గంట గంటే కదా అని ఈ కాల్స్ అయితే ఎక్కువ వచ్చినాయండి. అందుకోసమే వన్ గ్రామ్ మళ్ళీ రీస్టాక్ చేయించాను.
రీస్టాక్ చేయించాల్సి వచ్చింది మీరందరూ చేసిన హడావిడి వల్ల.
పొద్దున్న నుంచి దాదాపు ఈ రోజు మార్నింగ్ కూడా ఎనిమిది నుంచి కాల్స్, అన్న ఈరోజు షాప్ ఉంటుందా, వీడియో ఉందా, వన్ గ్రాములు తెప్పించావా, అందుకోసం అనేసి ఈ రోజు మళ్ళీ వీడియో రిలీజ్ చేపిస్తున్నాం. మామూలుగా అయితే రేపు రిలీజ్ చేయాల్సిన వీడియో
యాక్చువల్లీ టుమారో రోజున వీడియో రిలీజ్ అవ్వాలి, అంతేకాదండి టుమారో రోజుకి వేరే కలెక్షన్. కానీ అస్సలు ఈ రోజు మీరు చేసిన హడావిడి వల్ల ఈ రోజు అయితే మాత్రం ఈ కలెక్షన్ అనేది రీస్టాక్ చేయించి మరి ఎక్కువ ఓపెన్ ఓపెన్ పిక్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు మన వీడియో నెంబర్ చెప్పేద్దామండి, నూట తొంభై ఆరో వీడియో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన Abhaya Anjaneya cut pieces and shop number తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. సండే కూడా షాప్ ఓపెన్ లో షాప్ ఓపెన్ లో ఉంటుంది.
షాప్ ఓపెన్ లో ఉంటుంది. రెగ్యులర్ డేస్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ కొంచెం ఫెస్టివల్ టైం కదండి, కొంచెం లేట్ నైట్స్ కూడా ఉంటున్నాము. రాత్రి కూడా పది పదిన్నరకు వచ్చి కూడా కొంతమంది స్టాక్ తీసుకెళ్లారు. మీకు కొంచెం డిలే అయినా కూడా షాప్ మాకు ఒకసారి కాల్ చేసి రండి, మీకు లేట్ అయినా కూడా లేట్ నైట్స్ అయినా సరే ఇస్తాము.
గుంటూరు వాళ్ళు జాబ్ హోల్డర్స్. సో మరి కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
కలెక్షన్కి వెళ్ళిపోదామండి.
అండ్ ఫస్ట్ డిజైన్ మనకి వచ్చేసరికి మంచి పింకిష్ ఆరెంజ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ బార్డర్ అనమాట. బిగ్ బార్డర్ విత్ బార్డర్ మీద అంతా కూడా మనకి మ్యాంగో బుట్టాలో లీఫీస్ అయితే వచ్చినాయి. సారీ మీద అంతా కూడా మనకి మ్యాంగో బుట్టి వచ్చింది అండ్ బ్లౌజ్ మీద అంతా కూడా మనకి ఫ్లవర్ అయితే వచ్చింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అండ్ అనదర్ కలర్ అయితే చూద్దాము. అండ్ సింగిల్ సారీ ప్రైస్ నిన్నటి ప్రైజే, అంటే ఎప్పుడు పెట్టే ప్రైజే ఉంటుందండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఫోర్ డబల్ నైన్ అండి.
బ్యూటిఫుల్ ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ ఆఫ్ the part అనమాట. రియలీ రియలీ నైస్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వెరీ నైస్.
చిన్న
ప్రతిసారి ఓపెన్ పిక్ ఇస్తామండి. ఈ రోజు అయితే మాత్రం మంచి బ్లూ షేడ్ మీద మనకి పింక్ కలర్స్ తో మనకి వచ్చేసరికి స్వాన్ డిజైన్, స్వాన్ అండి. విత్ మనకి వచ్చేసరికి ఫ్లవర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో బార్డర్ మీద. అలానే మనకి బ్లౌజ్ కూడా అంతా కూడా ఫుల్ జకాడ్ అయితే వచ్చిందనమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ అండ్ నిండు రాయల్ బ్లూ.
ఇంత ఓపెన్ చేసి చూపించిన తర్వాత కూడా చాలా మంది పిక్స్ పెట్టండి అని అడుగుతున్నారు.
అడగరు అడగరు అడగరు
అడగరా
దయచేసి పిక్స్ అడగవద్దు.
అడగరు
మా కస్టమర్లు అడగరంట.
పిక్స్ అడిగితే అదే చెప్తున్నా, పిక్స్ అడిగితే మీకు శారీస్ ఇవ్వలేకపోతున్నాం అండి.
అడగరు.
Okay
ఎందుకంటే మీకన్నా ముందు అన్న మాకేం అవసరం ముందు ఉన్నాయా చెప్పు అమౌంట్ వేసేస్తా అనే వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి.
okay
ఇది ఆల్రెడీ ఓపెన్ ఇచ్చాం మేడం శారీ,
okay orange and red open ఇచ్చామా?
ఇది కూడా open pick ఇచ్చాము.
బ్రో ఓపెన్ చేయి బ్రో, ఇది చెయ్యి.
చైనా సరే ఓకే సరే
ఇది ఓపెన్ చేయలేదు.
లేదు చేయలేదు.
అవును, దానిలో వేరే కలర్ ఓపెన్ చేసాము.
ఓకే ఓకే
పింక్ ఇప్పుడే వచ్చింది, చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ మీద మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్స్ తో and gulab pink colour border అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ. అండ్ ఈ ప్యాటర్న్ అయితే మనం ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్ ఇదే అనమాట. అసలు ఈ సారీని అయితే ఎంతమంది కోసం
ఒకటే ఉందండి, ఒక్కటే ఉంది. నేను ముందు అదే చెప్తున్నా.
ఒకటే ఉందంట.
ఇంకో అక్కడ ఇంకోటి ఉంది.
ఇంకోటి ఓకే, లక్కీగా వస్తే బాగుండు.
ఇంకో గ్రీన్ కలర్ కింద.
అండ్ ఇంకోటి ఉందంట.
ఎందుకంటే నిన్న ఇది ముగ్గురు సిస్టర్స్ కి లేదు అని మా ఇద్దరమే ఫైట్ చేసి వెళ్ళారు వాళ్ళు.
పక్కన పక్కన దిగు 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 దిగు. ఎస్.
నో. కాదు కాదు, సింగలే.
అవునా?
ఎందుకంటే నిన్న ముగ్గురు సిస్టర్స్ ముగ్గురికి ఇదే కావాలని దాదాపు వన్ అవర్ వెయిట్ చేసి ఎక్కడ మొత్తం పాపం వాళ్లే ఎతికారు మాతో పాటుగా.
ఓకే,
వెతికి దొరకక ఇంక వేరే డిజైన్ తీసుకొని వెళ్ళారు వాళ్ళు.
ఉన్నాయి ఎంతకి మూడు. ఓకే, మయూరి పీకాక్ బార్డరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఫ్లోరల్ అనమాట.
అందుకే అంత క్లారిటీ చెప్తున్నా, ఒక్కటే ఉంది అని.
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి థిక్ నావీ బ్లూ, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కలర్ బార్డర్ అండి.
బ్రో, ఇది కూడా ఓపెన్ చేయ బ్రో, ఇది త్రీ ఉన్నాయి అక్కడ.
మంచి మంచి మీనా బుట్ట అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ విత్ మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. పళ్ళు మీద కూడా మనకి మీనా బుట్ట అయితే వచ్చింది. And next one more beautiful orange and green colour combination. And next combination వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ కి అండ్ పింక్ కలర్ తో మనకి బుట్ట వచ్చింది, మీనా బుట్ట. అండ్ మనకి వచ్చేసి నిండు పింక్ అండి, వెరీ డార్క్ పింక్ బో
బ్లౌజ్ ఒక్కదానికి విడిగా వచ్చింది.
పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. అయినా పర్లేదు పెట్టేసేయండి, బ్లౌజ్ ఉన్నట్టే కదా.
బ్లౌజ్ అయ్యి బ్రో.
అదిగోండి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వన్
ఇది ఆల్రెడీ నాకు ఓపెన్ పెట్టేసాను.
ఇది వేయండి, లావెండర్ కలర్, బ్యూటిఫుల్ లావెండర్ అండి బాబో. ఈ ఇయర్ ఈ కలర్ బాగా ఫేమస్, బాగా ట్రెండ్ అయిపోయింది. రిచ్ పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ అండ్ సారీ మీద అంతా కూడా డిజైన్ అనమాట. చాలా బాగుంది silver pattern. And one more beautiful మనకి బ్లూ విత్ మనకి వచ్చరికి మెజంతా పింక్ అండి. అండ్ అంతా కూడా క్రీపర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. Very very nice. అది కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ బుటాతో అనమాట. చాలా బాగుంది. రిచ్ పళ్ళు వచ్చింది, రిచ్ బార్డర్ వచ్చింది. అండ్ మనకి బుటా కూడా శారీ మీద ఎక్కువ అయితే వచ్చింది అనమాట. And one more beautiful green and మనకి వచ్చేసరికి maroon red colour combination with మనకి ఇది కూడా మీనా బుటా. ఇది మనకి పళ్ళు అండి. శారీ మీద అంతా కూడా మనకి మీనా బుట్టా అయితే వచ్చింది. Really really nice. And one more beautiful blue మీద ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. వావ్, ఇది కూడా చాలా బాగుందండి. డాలర్ బుటాలో మనకి మధ్యలో అంతా కూడా పీకాక్స్ తో వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం. పీకాక్స్ కూడా మనకి వచ్చేసరికి lemon yellow with Rama green with maroon red border కూడా చాలా బాగుంది. పళ్ళు మీద కూడా మనకి మీనా బుట్టా వచ్చింది. And one more beautiful pink and blue colour combination. And every colour every sari చాలా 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 బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చిందండి, ఆ రెండు ఓకే లక్కీగా. ఇది కూడా డిజైన్ అయితే చాలా బాగుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. And one more beautiful lemon yellow colour కి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇదే డాన్సింగ్ డాలు ఇదే కాంబినేషన్ లో ఎనదర్ కలర్ కూడా ఓపెన్ చేస్తున్నామండి. బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్. పింక్ అంటే మనకి కొంచెం నిండు ఉల్లి పొట్టు షేడ్ పింక్ అనమాట. రియల్లీ నైస్, సేమ్ రెండు ఒకటే డిజైన్. ఓకే అండి.
సేమ్ డిజైన్ లో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా pink and blue colour combination. Blue means violet blue అండి, డార్క్ వైలెట్ బ్లూ అనమాట. Very nice. Three colours చూపించాం సేమ్ డిజైన్ లో త్రీ కలర్స్ అయితే మనం చూపించాము. అండ్ మీరు సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. అలా కాదు ఏమన్నా
ఇంకొకటి అండి, కస్టమర్స్ కొంతమంది కింద కామెంట్స్ లో అన్న సింగిల్ ఇస్తారా ఈ డౌట్ ఒకటి అడిగారు నిన్న నాకు వీడియోలో.
ఎక్కువ మంది.
ఇంకొక డౌట్ ఏంటంటే అన్న మా ఊరు పంపిస్తా అంటే వాళ్ళ ఊరు పెట్టి ఈ ఊరు పంపిస్తారని అడిగారు. త్రూ అవుట్ ఇండియా మీకు ఎక్కడికైనా కొరియర్ ఉందండి, ఆ ఊరు ఈ ఊరే నేను లేదు.
ఓకే, ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా బర్డ్స్ డిజైన్ అయితే వచ్చిందనమాట మీనా బుటాతో. అండ్ రిలేటెడ్ గా బ్లూ విత్ మనకి మెరూన్ కాంబినేషన్. ఇది కూడా మనకి బర్డ్సే కానీ అండ్ ఇది డిజైన్ ఇది డిజైన్ వేరండి. ఇది డైమండ్ లో మనకి వచ్చరికి హాతీ అండ్ బర్డ్ అయితే వచ్చింది. అండ్ బోర్డర్ చూడండి ఎంత డార్క్ రెడ్డిష్ కలర్ తో ఎంత బాగుందో.
వీటిల్లో మీకు బల్క్ తీసుకుంటే రేట్ అయితే చేంజ్ అవుతుంది. ఇందా మేడం గారు అడగ అది చెప్ప అడిగిపోయారు, నేను కూడా చేశాను.
అవునండి, అదే అడగబోయాను యాక్చువల్లీ. నేను ఎన్ని సారీస్ అనేది అడగబోయానండి.
పది చీరల కన్నా ఎక్కువ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
సో ఎవరైతే టెన్ ఎబో తీసుకుంటారో అలా టెన్ ఎబో తీసుకునే కస్టమర్ కి మీరు అడగకుండానే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కన్నా కొంచెం లిటిల్ బిట్ ప్రైస్ వేరియేషన్ చేసి మనమైతే పంపిస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం కలెక్షన్ వెయిట్ ని బట్టి ప్రతి ఒక్క కస్టమర్ కి సింగిల్ తీసుకునే వాళ్ళకి ఉంటుంది అండ్ బల్క్ తీసుకునే వాళ్ళకి ఉంటుంది, రెండు మూడు తీసుకునే వాళ్ళకి ఉంటుంది, గమనించండి. ఇది మనకి వచ్చరికి చామంతి గ్రీన్ కలర్ మీద మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అంతా కూడా చాలా బాగుంది, మ్యాంగోస్ డిజైన్ అనమాట. ఇలా వేసాము అంటే అవి రిపీటెడ్ గా వచ్చిన సారీస్ అని ఒకటైతే ఆలోచించండి.
ఇది కూడా వచ్చింది, అందుకోసం ఇట్లా
ఓకే, బారు వేద్దాము.
అవి కూడా అట్లనే బారే.
బారు వేస్తే ఏంటంటే కొంచెము పిక్ తీసేటప్పుడు అక్కడ మిస్ అయినా ఇక్కడ క్లారిటీగా ఉంటారు. సో ఈ స్వాన్ డిజైన్, ఈ డాన్సింగ్ డాల్ డిజైన్ ఇవి వచ్చినాయి కాబట్టి మనం ఇలా వేసామన్నమాట ఈ ఫైవ్ డిజైన్స్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇవి మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఎవరు ఓపెన్ చేస్తారు?
ఇది ఫ్లవర్ వచ్చిందా?
వచ్చింది వచ్చింది ఓపెన్ చేసాం.
ఓకే, ఆరెంజ్ మీద మనకి గ్రీన్ ఫ్లవర్ ఏది ఇదా?
ఉమ్, ఇందాక త్రీ ఉన్నాయని చెప్పా అట్లా ఒకటి.
సో ఈ orange and green colour almost three to five saris అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి, కావాలంటే బై చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. టెన్ అబోవ్ తీసుకునే వాళ్ళకి ప్రైస్ అయితే తగ్గుతుంది. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి వచ్చేసరికి క్రాస్ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి పికాక్ డిజైన్ అనమాట. జంట పికాక్ డిజైన్ చాలా బాగుంది. మీనాగారి బుట్టతో చాలా ఎలివేటెడ్ లుక్ తో ఉంది. నిండు ఎమరాళ్ళ పచ్చకి మనకి డార్క్ మెజంతా పింక్ అనమాట. అండ్ ఈ కలర్ కూడా వచ్చింది లావెండర్. అండ్ కానీ లావెండర్ మాత్రం సిల్వర్ తో బ్యూటిఫుల్ అండి. ఇవి కొన్ని లైట్లు ఉన్నాయి కదా, అవి చూపిద్దామండి. లావెండర్ లో ఇదొక ఇదొకటి ఉంది Lux green. And one more కూడా ఇంకొక కలర్ ఉందండి, అది కూడా మనమైతే ఒకసారి ఓపెన్ పిక్ అయితే ఇచ్చేద్దాము. Lux green, baby pink, lavender మూడు కలర్స్ ఉన్నాయి. ఎవరికి ఏం కావాలో మీరైతే హ్యాపీగా తీసుకోవచ్చు.
ఎన్ని కావాలి? లక్స్ గ్రీన్ అయితే కొన్ని మీకు పీసెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి Lux green. So Lux green pink అవైలబిలిటీలో వన్ పీసే ఉంది. లక్స్ గ్రీన్ మాత్రం మీకు ఒక ఫైవ్ పీసెస్ ఉన్నాయి. లావెండర్ కూడా మనమైతే ఒక త్రీ పీసెస్ అయితే చూసామన్నమాట. మిస్ చేసుకోవద్దండి. లిటిల్ బిట్ మనకి పైన ఉన్నటువంటి వేరియేషన్ మారినా కూడా ప్యాటర్న్ ఒకటే ఉంటుంది. జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఇదిగోండి, ఒక్కొక్క కలర్ కి ఎన్ని ఉంటే నో స్టాక్ చెప్తున్నాం అన్న దానికి మీకు ఇలా చూపిస్తున్నానండి.
ఇది ఇందాక ఒకటి
ఎందుకంటే మన దగ్గర ఒక్కొక్క కలర్ కి పదిహేను, పది, ఐదు రకరకాలుగా ఉన్నాయి. అన్నున్నా అన్నున్నాయి కదన్నా అయిపోయినాయా అని అడగవద్దు.
ఓకే, ఇదిగోండి సేమ్ పీస్, సేమ్ మ్యాంగో బుట్ట, same piece.
మీరు లేట్ చేసుకుంటే అవి కూడా అయిపోతూ ఉంటాయి.
One two three three ఉన్నాయి ఇక్కడికి ఇక్కడే మీరైతే చూడొచ్చు.
Four, five,
Four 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 oh my god, ఇక్కడ వేయండి ఫైవ్, మొత్తం ఫైవ్ చూడండి. రియల్లీ నైస్ అనమాట.
ఇంకొకటి వేస్తాం మేడం, ఇంకోటి వేద్దాం మేడం.
చక్కగా ఆరుగురు తీసుకోవాలంటే హ్యాపీగా తీసుకోవచ్చండి.
ఇంకా కింద కూడా వచ్చినాయండి.
కింద కూడా వచ్చినాయి కాబట్టి
ఓ పది కావాలన్నా యూనిఫామ్ గా కావాలంటే ఒక పది వరకు ఇస్తా.
ఆరు చీరలు అసలు ఆ ఒక పది దాకా తీసుకోవచ్చు అనమాట. ఇదే ప్యాటర్న్ ఆరెంజ్ అంటే మనకి పింక్ కలర్ కాంబినేషన్స్ తో మీనా బుట్టా వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ బ్లూ కలర్ అయితే వచ్చిందనమాట.
సేమ్ డిజైన్
ఇందులో కలర్ మారింది. ఇది బ్లూ బార్డర్ కదా, ఇది పింక్ బార్డర్ వచ్చింది.
అన్నీ వెయ్యయ్యా,
అండ్ ఓపెనా?
ఇంకా వెనక్కున్నాయి వెయ్యి.
So next one next one one more beautiful. So మంచి బ్లూ అండ్ మనకి వచ్చేసరికి royal blue colour combination. So dancing doll లో ఇది ఒక ఇందాక మనం ఈ డిజైన్ చూసాము.
పళ్ళు తిప్పు, పళ్ళు పళ్ళు చిన్న పళ్ళు తిప్పు,
అండ్ మనకి చిలక లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ పళ్ళు ఈ సారీ కండి.
పళ్ళు.
ఈ స్వాన్ డిజైన్ లో blue with royal blue colour కి పళ్ళు అనమాట.
ఆ పళ్ళు మీద పిక్స్ పెట్టదండి, దయచేసి శారీ మీదే పెట్టండి. పళ్ళు డిజైన్ అన్ని కూడా క్లియర్గా ఒకటే టైప్ లో కనపడతాయి.
నిండు నావీ బ్లూ కలర్ కి మంచి బ్రిక్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత నిండుగా ఉందో సారీ అయితే మాత్రం. అలానే ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. Really nice. ఇవి రిపీటెడ్ కాబట్టి ఇలా వేస్తున్నాం. సింగిల్ సారీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. And really nice Pochampally design, blue with మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఈ ప్యాటర్న్ కూడా ఒక ఫైవ్ సిక్స్ సారీస్ అయితే వచ్చినాయి. And one more beautiful lavender ఇంకా ఉన్నాయా? లావెండర్ కూడా ఆల్మోస్ట్ ఒక టెన్ సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లూ. ఇది వచ్చింది డాలర్ బుట్ట,
వచ్చింది, అది వచ్చింది, ఇది రావాలి.
ఇది రాలేదా?
కానీ బార్డర్ మారింది ఇది.
బార్డర్ మారిందంట, సో ఓపెన్ చేయాలి. సో దీని సారీ తర్వాత ఇది ఓపెన్ చేద్దాం. ఇది మనకి జుంకా డిజైన్ వచ్చింది.
మెరూన్ కి జుమ్కా డిజైన్ వచ్చింది. రాయల్ బ్లూ మెరూన్ జుమ్కా design. And one more beautiful. ఇది కూడా మనకి డిజైన్ అనేది చేంజ్ అయింది అనమాట. మధ్యలో మనకి అంతా డాలర్ బుట్టాలో పీకాక్స్ అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. సో ఇది కూడా చాలా బాగుంది, మంచి హారం డిజైన్ లాగా. వెరీ వెరీ నైస్ అండి, వెరీ నైస్. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. సింగిల్ శారీ ఇక్కడ బై చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. లేదు ఒకటే
Throughout India all over shipping ఉంది. నేను ఈ రోజు ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే నిన్నటి వీడియోలో కామెంట్స్ లో అది అడిగారు, అందుకోసం చెప్తున్నాను.
అంటే ఏంటంటే ఆ ఏరియాకి పంపిస్తారా ఈ ఏరియాకి పంపిస్తే మీకు డౌట్ వస్తుంది కాబట్టి ఎక్కడికైనా కూడా all over India courier option facility అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఒక టెన్ సారీస్ అబోవ్ తీసుకుంటే మీకు లిటిల్ బిట్ ప్రైస్ కూడా వేరియేషన్ ఉంటుంది. వెయిట్ని బట్టి షిప్పింగ్ చార్జెస్ యాడ్ అవుతూ ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకేమైనా కలెక్షన్ ఉందండి?
కలెక్షన్ ఉంది మేడం, ఇంకొక కలెక్షన్ ఉంది.
ఇంకోసారి
ఈ రోజు వీడియోలో రెండే కలెక్షన్ అండి, ఒకటి పట్టు, ఇంకో daily wear అంతే.
Daily wears. So ఆ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము.
నెక్స్ట్
నెక్స్ట్ కలెక్షన్ అండి డైలీ వేర్స్ అనమాట. డైలీ వేర్స్ వచ్చేసరికి ఇలా cover packing and smooth finishing saris అయితే చాలా మెత్తగా సుతి మెత్తగా అయితే ఉన్నాయన్నమాట. Just two forty nine rupees. Covers అయితే తీయట్లేదండి, క్లారిటీగా చూపిస్తాం అయితే మాత్రం. అండ్ ఆనియన్ పింక్ అలానే గ్రీన్ కలరు.
దీంట్లో మీరు మినిమం టెన్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది
ఓకే ఓకే వీటిల్లో కూడానండి.
వీటిలో కూడా.
ఓకే అండ్ వైట్ మీద మనకి బ్లూ హార్ట్స్, అలానే మనకి సపోటా షేడ్ మూడు మూడు పైన ఏమంటావా సపోటా షేడ్ బార్డర్ అండ్ మనకి పింక్ షేడ్, అలానే మనకి వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి లైట్ గులాం పింక్, అలానే మనకి వచ్చరికి చీకు కలర్ కాంబినేషన్. వావ్, సేమ్ నెమలి పింఛం బ్లూ, గ్రీన్ కలర్. సో ప్రతిసారి మీకు ఇలా పైన అయితే పిక్ అయితే కనపడుద్ది అనమాట. అండ్ ఎవరైతే వీడియోని అయితే స్కిప్ చేయకండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. And beautiful green and beautiful ఇలా బాగా కనిపిస్తుంది అంట brick maroon, orange colour, lavender, cement colour and మనకి maroon red and dark orange and మనకి డార్క్ మనకి బ్రింజాల్ కలరు అండ్ మనకి స్నఫ్ షేడు, అలానే మనకి ఇటుకరాయి colour and grey colour combination. Next వచ్చేసరికి మనకి శనగపిండి కలర్ అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. జస్ట్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎవరైనా ఒక పది కన్నా ఎక్కువ తీసుకుంటే ఇంకా ప్రైస్ అయితే తగ్గుద్ది అనమాట. గ్రీన్, పింక్, బ్లూ, ఉల్లిపొట్టు షేడు, డార్క్ మనకి వచ్చరికి గులాం pink, Lux green, same pieces,
దీంట్లో ఏదన్నా ఒకటి రెండు డిజైన్స్ డబల్స్ ఉంటాయండి, మిగిలినవన్నీ సింగిల్ సింగిల్ గానే ఉంటాయి.
గ్రీన్ కలర్,
మీ కాల్ పడుతుంది.
వైట్ మీద మనకి బ్లూ హార్ట్స్, లావెండర్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. రియల్లీ నైస్ అనమాట. మెత్తడి చీరలండి. అండ్ రంజాన్ పెట్టుబడి సమయాలలో ఇలాంటి చీరలు అయితే చాలా బాగుంటుంది.
మీకు ఇవి దాదాపుగా ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయండి.
Yellow,
present నేను చూపిస్తున్న మటుకు ఒక వన్ ఫిఫ్టీ శారీస్ పార్సల్ చూపిస్తున్నాను.
brown, chocolate colour, same కనకాంబరం colour border, grey colour, lavender shade, సో నెక్స్ట్ వచ్చేసరికి brick colour, one more beautiful వచ్చేసరికి ఉల్లి పొట్టు షేడు అండ్ బ్రిక్ షేడు, నిండు మనకి వచ్చేసరికి వంకాయ కలరు. గొడుగులు ఎక్కువగా ఏవేవో కలర్స్ వస్తాయి. ఫస్ట్ టైం ఆరెంజ్ వచ్చింది చూడండి వైట్ మీద, రియల్లీ నైస్ అండి. అండ్ గ్రీన్ కలర్, చిలకపచ్చ గ్రీన్ అన్నమాట. అలానే థిక్ మనకి వచ్చేసరికి వంకాయ షేడు. అలానే నెక్స్ట్ వచ్చేసరికి లైట్ సపోటా షేడు. వన్ మోర్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి. అండ్ లీఫీ ప్యాటర్న్ చాక్లెట్ మీద, and thick navy blue, Lux green. ఇది కూడా కలర్ చాలా ఇంగ్లీష్ కలరు, వైట్ మీద మనకి రెడ్ కలర్ కాంబినేషన్, డార్క్ మనకి ముదురాకు పచ్చ, and double colour orange and maroon red, lavender. ఇది చూడండి స్నఫ్ షేడ్, సేమ్ పీస్. అలానే మనకి వచ్చరికి నిండు డార్క్ మనకి వచ్చరికి ఎలిఫెంటా గ్రే కలర్ అనమాట. సో ఇవన్నీ కూడా మనకి వచ్చరికి అంటే పట్టుకుంటే జారిపోయే చాక్లెట్ లాంటి సారీస్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాక్లెట్ చీరలు, క్యాడ్బరీ సారీస్ అని చెప్పుకోవచ్చు అనమాట. Really really nice. Two forty nine rupees. ఎవరైనా పది సారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే ఇంకా ప్రైస్ కూడా వేరియేషన్ అయితే చేయడం జరుగుతుంది. కలెక్షన్ అయితే మాత్రం ఈ రోజు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. అండ్ కస్టమర్లు అడిగిన వన్ గ్రామ్ పట్టు సారీస్ ఫోర్ డబల్ నైన్, పది కంటే ఎక్కువ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. అండ్ కస్టమర్లు అడిగిన అండ్ పట్టుకుంటే జారిపోయే సిల్క్ చాక్లెట్ చీరలు, అండ్ ఇవి కూడా మీకు వచ్చరికి two forty nine rupees. And ఎవరైనా పది కన్నా ఎక్కువ తీసుకుంటే ప్రైస్ అయితే తగ్గుతుంది అనమాట. ఓన్లీ ఈ టూ కలెక్షన్ ఇవే అడిగారు, ఇవే ఇస్తున్నాం. యాక్చువల్లీ రేపటి కోసం వేరే కలెక్షన్ ఉంది. అండ్ రేపటి కూడా మీకైతే వీడియో రిలీజ్ అయ్యింది. అలానే సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మరొకసారి మన shop address Guntur Vaishnavi wholesale cloth market లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అన్ని shop number nine A A block లో షాప్ అయితే ఉంటుంది. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ చూడండి, వీలైతే వీడియోని కూడా మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. అండ్ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్. ఇది మన నూట తొంభై ఆరో వీడియో, నూట తొంభై ఆరో వీడియో మీరు ఇప్పుడు చూస్తున్నారు.
తొంభై ఆరో వీడియో.
నూట తొంభై ఏడో వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాము.